Station Ghanpur ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఎస్సీ వర్గీకరణపై స్పందించారు. ఎస్సీ వర్గీకరణ అన్ని పార్టీల సహకారంతో సాధ్యమైందని ఎమ్మెల్యే అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై సానుకూలంగా అసెంబ్లీలో స్పందించారన్నారు. ముందు నుండి కొట్లాడిన ఎంఆర్పీఎస్ దండోర నాయకులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక బ్రహ్మాండమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రేపు రాబోయే రోజుల్లో ఇచ్చే నోటిఫికేషన్లు అన్నింటిలో కూడా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలయ్యే విధంగా అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమంత్రి గారి ప్రకటనను కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. అన్ని వర్గాల, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం ఫలితాన్ని సాధించింది. ఈ పోరాటంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ నాయకులందరికీ, దండోరా నాయకులందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరం కలిసికట్టుగా ఉండి ఈ ఫలితాలు మనం సాధించుకోవడం జరిగింది. ఇందులో ఎవరో బాగా, ఎవరికో ఏ రాజకీయ పార్టీయో ఏ ప్రభుత్వమో సహకరించడం వల్ల ఇది అయిందనడం కంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సహకరించినాయి, అన్ని ప్రభుత్వాలు.